లిగమెంట్ రీకన్స్ట్రక్షన్ అన్నారు కదా, సో అసలు ఏంటి దాని గురించి డీటెయిల్గా వివరిస్తారా?
అదేలేండి, ఇప్పుడు లిగమెంట్ డ్యామేజ్ అనేది మనం అనుకున్నట్టు రెండు రకాలుగా అవుతుందండి. ఒకటి ఇక్కడ బోన్ దగ్గర నుంచి ఊడిపోవడం కానీ, ఇక్కడ కట్ అయిపోవడం కానీ. సో దాన్ని ఒక్కొక్కసారి ఏంటంటే లిగమెంట్ని మనం రిపేర్ చేయొచ్చు. అంటే రిపేర్ అంటే కుట్లేయడం. ఇప్పుడు ఇక్కడ నుంచి బోన్ నుంచి లిగమెంట్ ఊడిపోయింది అనుకోండి, దాన్ని మనం ఫిక్స్ చేయొచ్చు. That is called repair. అంటే ఉన్న లిగమెంట్ని ఉన్న పొజిషన్లో దాన్ని కుట్టేయడాన్ని రిపేర్ అంటాం. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇక్కడ లిగమెంట్, ఇది ఏసీఎల్ అని ఇందాక మాట్లాడాం కదా, అది మధ్యలో కట్ అయినప్పుడు దానికి మనం కుట్లు వేయలేం. అంటే లిగమెంట్ ఏంటంటే it's more like a thread అండి. అంటే ఇప్పుడు మన పురుకోస్ థ్రెడ్ ఉంటుంది కదా, సో అట్లాగా అది ఇది అది టేర్ అయిపోయిన తర్వాత అది పీసులు పీసుల్లాగా అయిపోతుంది. సో కాబట్టి దానికి కుట్లేయడం అనేది it's not easy and it's very difficult also. So దానికి ఏం చేస్తామంటే ఆ లిగమెంట్ పొజిషన్లో wherever the ligament is suppose to be, అక్కడ మన బాడీలోంచి మనకి కొన్ని టెండన్స్ అని ఉంటాయి. టెండన్స్ అంటే సంథింగ్ లైక్ మన మజిల్ ఎక్కడైతే బోన్కి అటాచ్ అవుతుందో ఆ ఏరియాని మనం టెండన్ అంటాం. సో టిపికల్గా ఏంటంటే ఇక్కడ మనకి హ్యామ్స్ట్రింగ్ టెండన్ అని ఉంటాయి యూజువల్గా ఇప్పుడు ఈ లిగమెంట్ రీకన్స్ట్రక్షన్కి వాడేది. లేకపోతే ఇక్కడ యూజువల్గా this is called quadriceps tendon and this is called patellar tendon. So ఏం చేస్తామంటే ఆ లిగమెంట్ ఎట్లాగో పోయింది కాబట్టి ఆ లిగమెంట్ పొజిషన్లో ఈ టెండన్ ఒక స్ట్రిప్ లాగా తీసేసి దాన్ని ఆ పొజిషన్లో పెడతాం అనమాట. సో ఇప్పుడు ఈ లిగమెంట్ అనేది let's say ఇక్కడ నుంచి ఇక్కడికి అటాచ్మెంట్ ఉంది కదా, సో ఇక్కడ నుంచి ఈ క్వాడ్రిసెప్స్ టెండన్ని సగం భాగం కొద్దిగా మిడిల్ వన్ థర్డ్ నుంచి తీసేసి దాన్ని ఇక్కడ మనం కుడతాం అనమాట. కుట్టడం అంటే దాన్ని బోన్లో టనల్స్ వేసి ఫిక్స్ చేస్తాం. So that is called reconstruction. Reconstruction అంటే మనం వేరే మెటీరియల్ యూజ్ చేసి ఆ లిగమెంట్ ఎక్కడైతే నార్మల్ పొజిషన్లో ఉందో అక్కడ పెట్టడాన్ని రీకన్స్ట్రక్షన్ అంటాం. So that is a common procedure. అంటే మనం లిగమెంట్ రిపేర్ కన్నా ligament reconstruction is very good results ఉంటాయి అన్నమాట.